దొంగలకు బుద్ధి చెప్పిన తెనాలి. అనగనగా విజయనగరంలో తెనాలి రామకృష్ణ తన కుటుంబంతో కలిసి నివసించేవాడు. ఆయన తెలివితేటలకు గొప్ప పేరు. అయితే ఆ నగరంలో దొంగలు విపరీతంగా పెరిగిపోయారు. రాజు ఎంత ప్రయత్నించినా వారిని పట్టుకోలేకపోయాడు. ఒకరోజు ఆ దొంగలు తెనాలి రామకృష్ణ ఇంట్లో గొప్ప ధనం ఉందని భావించి ఆయన ఇంటిని దోచేందుకు ఒక ప్రణాళిక వేశారు. తెనాలి రామకృష్ణ ఈ విషయం ముందే గ్రహించాడు. తన ఇంటిని రక్షించుకునేందుకు తెనాలి రామకృష్ణ ఓ అద్భుతమైన ఉపాయాన్ని ఆలోచించాడు. ఆయన తన భార్యతో ఉన్నత శబ్దంలో ఇలా చెప్పాడు: మన దగ్గర ఉన్న బంగారం, వెండిని దొంగలు దొంగిలించకుండా ఉండాలంటే దాన్ని తోటలోని బావిలో దాచిపెట్టాలి. దీన్ని బయట ఉన్న దొంగలు విన్నారు. వారు ఆ రాత్రే దొంగతనం చేయాలని భావించారు. అర్ధరాత్రి దొంగలు తెనాలి రామకృష్ణ ఇంటి తోటలో ఉన్న బావి దగ్గరికి వచ్చారు. వారు లోపల చూస్తే అక్కడ నీళ్లు నిండుగా ఉన్నాయి. అందులో బంగారం దాచారని భావించి అందరూ కలిసి ఆ నీటిని తీసేయాలని నిర్ణయించుకున్నారు. దొంగలు రాత్రంతా బావిలోని నీటిని బయటికి తీయడమే పనిగా పెట్టుకున్నారు. కాని ఎంత తీసినా నీళ్లు తగ్గలేదు. ఉదయం అయ్యేసరికి వారు అలసిపోయి అక్కడే పడిపోయారు. ఉదయాన్నే తెనాలి రామకృష్ణ దొంగలను చూసి నవ్వుకుంటూ రాజుగారి సైన్యాన్ని పిలిపించాడు. రాజు దొంగలను పట్టుకుని వారికి తగిన శిక్ష విధించాడు. నీతి: మన తెలివితో సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మూర్ఖులను శక్తితో కాదు, బుద్ధితో ఓడించగలం. మరిన్ని కథలకు సిద్ధంగా ఉండండి.